సో మా తమ్ముళ్ళతో ఒక ఛాలెంజ్ వీడియో చేస్తున్నాను. చాలా మంది అడిగారు ఏదైనా ఛాలెంజ్ వీడియో చేయొచ్చు కదా అని చెప్పేసి. సో ఇంకెందుకు ఆలస్యం అని చెప్పేసి మా తమ్ముళ్ళతో ఈ రోజు biryani challenge చేయబోతున్నాను. స్టార్ట్ చేద్దామా?
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
సో మొత్తం ఫినిష్ చేసేయాలి. రెడీ మీరందా?
కూల్ డ్రింక్ వద్దు కదా, కూల్ డ్రింక్ వద్దు కదా.
అందులో రైస్ తక్కువ పడ్డదక్క, అందులో రైస్ తక్కువ పడ్డదక్క.
చూడండి ఒక్కసారి మా సాయి చూడండి, వాడు ఎంత ఫాస్ట్ గా తినేస్తాడు.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి. ఏం
ఓ my God, ఒక్కసారి వాడు చెప్పాడు, వాడు పేరు చూపెట్టండి ఇది.
నా జిందగీ పిచాక్, నా జిందగీ పిచాక్.
నాకు ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఇవ్వక్క, నాకు ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఇవ్వక్క.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
హలో నమస్తే, నేను మీ స్నేహ. ఈ రోజు మీ అందరికీ ఒక ముఖ్యమైన వీడియో చూపించబోతున్నాను. మా తమ్ముళ్ళతో ఒక వీడియో చేయబోతున్నాను ఈ రోజు. అంటే వాళ్ళంతా మన యూట్యూబ్ టీం మెంబర్సే మా తమ్ముళ్ళు. సో మా తమ్ముళ్ళతో ఒక ఛాలెంజ్ వీడియో చేస్తున్నాను. చాలా మంది అడిగారు ఏదైనా ఛాలెంజ్ వీడియో చేయొచ్చు కదా అని చెప్పేసి. సో ఇంకెందుకు ఆలస్యం అని చెప్పేసి మా తమ్ముళ్ళతో ఈ రోజు biryani challenge చేయబోతున్నాను. సో ఒకసారి biryani చూపిద్దాం, చూపించు ఒకసారి. సో ఈ biryani వచ్చేసి ఈ బౌల్ తో ఒక బౌల్, దీని నిండా రైస్ అండ్ ఒక పీస్, ఒక థమ్స్ అప్ బాటిల్, ఇదంతా కూడా వాళ్ళు ఫినిష్ చేసేసారు. ఆ ఇదంతా కూడా వాళ్ళు ఈ దీంతో దీని నిండా రైస్ పెడతారు, దీని మీద ఒక పీస్ పెట్టేస్తారు. సో ఇదంతా కూడా వాళ్ళు మూడు నిమిషాల్లో కంప్లీట్ చేయాలి. కంప్లీట్ చేసిన వాళ్ళకి గిఫ్ట్ వచ్చేసి ఏంటో తెలుసా? ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోటీస్. మీ అందరూ ముందే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోట్ ఇచ్చేస్తాను. So Thums Up bottle and చిన్న Thums Up bottle and rice and piece complete చేయాలి. చాలా వాళ్ళందరూ మా వాళ్ళ ముగ్గురు చాలా ఎగ్జైట్ గా ఉన్నారు. నేను వస్తానా ఫస్ట్, నేను వస్తానా ఫస్ట్, నేను వస్తా ఫస్ట్ అని చెప్పేసి అని. సో ఒకసారి వాళ్ళ పరిచయం చేస్తానండి. హాయ్ గాయ్స్, సో మీరు పరిచయం చేసుకోండి.
హాయ్,
నేను చెప్తాను. మా తమ్ముడు నాగరాజ్ అండ్ మా నా కొడుకు వంశీ అండ్ నా తమ్ముడు సాయి. సో వీళ్ళంతా వీళ్ళ ముగ్గురు కూడా మన యూట్యూబ్ టీమ్ మెంబర్స్. సో కాబట్టి ఈ రోజు ఛాలెంజ్ వీళ్ళతో స్టార్ట్ చేశాను. సో వీడియో ఎండ్ వరకు చూడండి, ఓకేనా? స్టార్ట్ చేద్దామా?
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
స్టార్ట్ చేద్దామా? సో మీ అందరికీ మరి దీంతో రైస్ ఓకేనా?
ఓకే,
మూడు నిమిషాలలో మీరు ఈ రైస్ మొత్తం అందరూ ప్లేట్ లో రైస్ మొత్తం కంప్లీట్ చేసేసేయాలి.
త్రీ మినిట్స్.
ఆ మూడు నిమిషాలలో రైస్ మొత్తం కంప్లీట్ చేసేసేయాలి. తర్వాత Thums up bottle complete చేసేయాలి.
Okay
పీస్ కూడా ఏమీ వదిలిపెట్టద్దు. అంటే బొక్కలు ఉంచండి, బొక్కలు కూడా చికెన్ ముక్క ఉంచొద్దు. సో మొత్తం ఫినిష్ చేసేయాలి. రెడీ మీరందా?
Cool drink వద్దు cool drink వద్దు.
No no no, challenge అంటే ఛాలెంజ్, ఛాలెంజ్ యాక్సెప్ట్ కూడా.
యాక్సెప్ట్.
ఓకే, మరి మీకోసం నేను no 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 no
అంటే కష్టం.
ఒక ఫైవ్ మినిట్స్
మీకోసం సాయంత్రం రెడీగా పెట్టుకున్నాను.
ఐదు వందలు పెట్టుకొని
ఎవరైతే గెలుస్తారో అందరి ఆ గెలిచిన పర్సన్ కి ఐదు రూపాయలు ఇస్తారు. సో మా వాళ్ళంతా దీని నిండా అండ్ ఒక పీస్ చేయడం చాలా కష్టం అంటున్నారు. చూద్దాం మీ ముగ్గురు ఎవరు ఫస్ట్ వస్తారు అంటే తప్పకుండా ఎవరొకరు గెలుస్తారు కదా, చూద్దాం వాళ్ళు ఎవరో. తప్పకుండా ఎవరొకరు గెలుస్తారు కదా, చూద్దాం వాళ్ళు ఎవరు.
ఏందిరయ్యా ఏం చేస్తున్నా?
చేయండి. మీ పేర్లు పరిచయం చేసుకున్నారా?
చేస్తుంది, మీరే చేస్తారు.
చేస్తున్నా.
నేనే చేశాను కదా. ఓకే డన్. ఫస్ట్ మా సాయికి మా వంశీకి వేస్తున్నాను.
అమ్మా అక్క టైమర్ పెంచక్క, ఫైవ్ మినిట్స్ పెంచక్క, రైస్
నో నో, టైమర్ వేస్తే మజా ఏముంటుంది చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? సో నో నో నో, ఈసారికి మాత్రం మూడు నిమిషాలు. నెక్స్ట్ ఛాలెంజ్ లో చూద్దాం మనం. ఫస్ట్ అయితే నో నో నో, ఛాలెంజ్ అంటే ఛాలెంజ్.
చాలా చాలా కష్టం. ఫైవ్ మినిట్స్ పెంచక్క.
ఆ ఊరికే ఇచ్చేస్తారు అమ్మ ఏంటి ఇది రైస్ తక్కువ వచ్చింది, ఊరికే ఇచ్చేస్తారు అమ్మ ఏంటి ఐదు వందల రూపాయలు, ఆ ఊరికే ఇచ్చేస్తారా చెప్పండి ఫ్రెండ్స్? ఐదు రూపాయలు ఊరికే ఇచ్చేస్తారా?
మైక్ ఇది మాయ
ఎవరైనా తింటారు.
ఇదా
నేనేం దీంట్లో ఒత్తి ఒత్తి ఏం పెట్టట్లే, వాళ్ళ ముందే వేస్తున్నా రైస్ ఈక్వల్ గా వేస్తున్నా.
చూడండి చూడండి రైస్ త్రీ మినిట్స్ అంట.
ఇది మా తమ్ముడికి.
ఇది ఎక్కడ న్యాయం?
ఫ్రెండ్స్ రైస్ చూస్తేనే భయం అవుతుంది, మళ్ళీ ఇందులో త్రీ మినిట్స్ అంట.
త్రీ మినిట్స్ అంట.
అమ్మా
నాకు తెలిసి మా తమ్ముడు సాయిగడ ఫస్ట్ వస్తాడేమో అనిపిస్తుంది, చూడాలి.
ఆ నేను కూడా అదే అనుకుంటాను, నేను కూడా అదే అనుకుంటున్నా.
Advance congrats.
అయితే ఒక పని చేయొచ్చు కదా అన్నయ్య, మామయ్య, నేను చిన్న చిన్న నేను చిన్నోని కదా.
అయితే కంప్లీట్ చేయకుండా ఎవరు ఎక్కువ క్వాంటిటీ తింటారు
నో నో నో, అట్లేం ఉండదు.
టైం
నేను మళ్ళీ క్వశ్చన్ చెప్తున్నాను, ప్లేట్ లో రైస్ మొత్తం కంప్లీట్ అయిపోయి ఉండాలి. నేను అట్లా అసలు యాక్సెప్ట్ చేయను.
కాదు కాదు మమ్మీ, కొంచెం టైం పెంచవచ్చు.
ఛాలెంజ్ ఛాలెంజ్ ఉండాలి. నో నో నో, మీ రైస్ కొంచెం తక్కువ పడ్డది.
అంతే నిమిషాలు ఇది
రైస్ కొంచెం తక్కువ పడ్డది.
నో దా
అందులో రైస్ తక్కువ పడ్డది అక్క, అందులో రైస్ తక్కువ పడ్డది అక్క.
మళ్ళీ అదే మాట, అదే లోపు ఈ కుర్చీ ఎత్తి మీ నెత్తి వాళ్ళ.
సరే, మీరు చూస్తున్నారు కదా, సరే మీరే మీరే చెప్తున్నారు నేను రైస్ వేసేసాను, ఓకేనా? Okay done.
నాకు మళ్ళీ పీస్ కూడా పెద్దది వేసి అక్క కావాలని.
అందరికి సమానం వేస్తాను.
ఎక్కడ దొరికిన సాధ్యం.
అది ఉల్లిపాయలు మీ ఇష్టం, అది ఉల్లిపాయల విషయం మీ ఇష్టం. ఇట్లా ఉల్లిపాయ కూడా ఇస్తున్నారు మీకు. అండ్ దీంతో పాటు అండ్ biryani చట్నీ అండ్ మజ్జిగ, ఇది మీ ఇష్టం, మీకు ఇష్టమైతే పోసుకోండి, లేకపోతే లేదు. అండ్ మనిషికో థమ్స్అప్ బాటిల్ కంప్లీట్ చేయాలి. అండ్ వీళ్ళ ముగ్గురికి మనిషికో థమ్స్అప్ బాటిల్ ఇచ్చేసాను. సో ఒక్కసారి ఇవన్నీ తీసేద్దాం మనం ఇవన్నీ.
వాటర్
వాటర్ కూడా అన్ని రెడీగా పెట్టేశాను. సో వీళ్ళు అంటున్నారు మూడు నిమిషాలు మీరు కంప్లీట్ చేయలేమని చెప్పేస్తున్నారు, కానీ తలుచుకుంటే ఏదో సాధించవచ్చు. నేను టైం స్టార్ట్ చేస్తున్నా. సో ఈ రోజు మా ముగ్గురు తమ్ముళ్లతో అండ్ ఈ రోజు మా chicken biryani challenge అనేది స్టార్ట్ చేస్తున్నా. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇగో స్టార్ట్ చేస్తున్నా. ఇగో చూడండి, స్టార్ట్. ఒకసారి చూపెట్టు వంశీ, చూపెట్టు ఒకసారి. సాయి సాయి చూడు ఒకసారి, సాయి చూడు. అమ్మ బాబోయ్, చూడండి ఒక్కసారి మా సాయి చూడండి, వాడు ఎంత ఫాస్ట్ గా తినేస్తాడో, బాగా గెలుస్తాడో అనిపిస్తాడు. చూడండి ఏమైంది నాగరాజ్, ఏమైందిరా?
తింటున్నా తింటున్నా అక్క.
కానీ తొందరగా మా వంశీ చూడండి ఒక్కసారి, వంశీని ఏమైందిరా వంశీ, గెలువురా ప్లీజ్, నేను చాలా హోప్స్ పెట్టుకున్నా. వన్ థర్టీ త్రీ మినిట్స్ అయిపోయింది.
మరి పెంచమ్మా.
లేదు లేదు తొందర కానీ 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 ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్. ఇప్పుడు మీరు టైమర్ పెంచమంటున్నారు, అక్కడ సాయి ఫాస్ట్ గా తినేస్తున్నాడు అంటే వాడిని ఓడిద్దామని మీరు. కానివ్వండి కానివ్వండి.
సరే, వీళ్ళకి ఒక విషయం తెలియజేస్తున్నాను. సో వీళ్ళ కోసం నేను సో వీళ్ళ కోసం నేను నాలుగు నిమిషాలు పెట్టిన రెండు నిమిషాలు అయిపోయింది ఆల్రెడీ. రెండు నిమిషాలు ఎక్స్ట్రా చేశాను, మొత్తం నాలుగు నిమిషాలు. మనం ఫస్ట్ మూడు నిమిషాలు అనుకున్నాం కదా, నాలుగు నిమిషాలు పెట్టిన వీళ్ళకి చూద్దాం మళ్ళీ కంప్లీట్ చేస్తాం. కానీ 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 సరే, మీకోసం వీళ్ళు పాపం అప్పటి నుంచి టైం పెంచండి టైం పెంచండి టైం పెంచండి అంటున్నారు కాబట్టి వీళ్ళ కోసం నేను ఇప్పుడు ఆల్రెడీ త్రీ మినిట్స్ కంప్లీట్ అయిపోయింది. ఐదు నిమిషాలు పెడుతున్నాను. ఐదు నిమిషాలలో ఎవరైతే కంప్లీట్ చేస్తారో సో పక్క వాళ్ళు గెలిచినట్టు కానివ్వండి. Four minutes completed.
One more minute.
నేను ఇంకా వీళ్ళు చూడండి, ఫస్ట్ మూడు నిమిషాలు అన్న ఓవర్ యాక్షన్ అని చెప్పేసి నాలుగు నిమిషాలు ఇచ్చాను, ఇంకా ఓవర్ యాక్షన్ అని చెప్పేసి ఐదు నిమిషాలు ఇచ్చాను. వీళ్ళు ఓవర్ యాక్షన్ చూడండి, ఇప్పుడు కంప్లీట్ చేయట్లేదు.
Five minutes completed. Start. చూడండి ఇక్కడ ఐదు నిమిషాలు కంప్లీట్ అయిపోయింది. వీళ్ళు ఇంకా ఐదు నిమిషాలు కంప్లీట్ అయిపోయింది. వీళ్ళు ఇంకా
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
మన ముగ్గురులో ఎవరిది ఫస్ట్ అయిపోయిందంటే సాయి, సెకండ్ వచ్చేసి నాగరాజ్, థర్డ్ వచ్చేసి వంశీ. సో మనం ఇంకొక నిమిషం ఇచ్చి టైం చూద్దామంటామా, ఏమంటారు చెప్పండి?
వద్దు, అనే ఎక్కువ తిని తక్కువ తినేస్తారు. ఏమంటారు, అనే ఎక్కువ తిన్నా కదా, సో అనే
విన్ అయింది మాత్రం వచ్చేసి మన సాయి, అండ్ సెకండ్ వచ్చేసి మన నాగరాజ్, థర్డ్ వచ్చేసి మా వంశీ.
ఎట్లా అనిపించింది మీకు?
చాలా బాగుంటుంది, ఫుడ్ ఎక్కువ అయింది.
ఓ my God, ఒక్కసారి అని చెప్పాడు, వాడు పేరు చూపెట్టాను ఇది.
చాలా మాకు ఎగ్జాక్ట్ అనిపిస్తుంది.
మీరు చూపెట్టు ఒకసారి.
చెప్పాలనుకుంటే నేనే విన్ అవుదాం అనుకున్నా, కాకపోతే నాకు కొంచెం స్నేహ కొంచెం రైస్ ఎక్కువ పెట్టింది, కొంచెం రైస్ ఎక్కువ పెట్టింది.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
అవునవును, చీటింగ్ అసలు యాక్సెప్ట్ చేయను.
అందరికి సమానం,
అందరికీ రైస్ సమానంగానే పెట్టాను. సో మా పాప వంశీ ఫస్ట్ చూడండి ఒక్కసారి, నీ ప్లేట్ చూపెట్టరా.
నేను ఏ రోజు ఇంత
కాదండి, తినలేడు, అన్నం కూడా స్లోగా తింటాడు. ఛాలెంజ్లో కూర్చొని అవసరం వీడు డబ్బా కూడా ఎక్కడ వీడు చూడు ఎంత కంప్లీట్ చేశాడు వీడు.
అమ్మ, నేను అప్పటికి రసం పోసుకున్నా.
కానీ నువ్వు కంప్లీట్ చేస్తాం అనుకున్నాను రా, నేను చాలా
అమ్మా, ఇప్పుడు నాకు ట్వంటీ మినిట్స్ అమ్మ మొత్తం తినేస్తా.
ఇరవై నిమిషాలు ఛాలెంజ్ ఇచ్చాక ఎలా చెప్పండి?
నాకు ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఇవ్వక్క, నాకు ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఇవ్వక్క.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
నేను ప్లేట్ లో ఒక్క వన్
లేదు, మన ఛానల్లో నేను ఫస్ట్ టైం ఐదు నిమిషాలతో ఒక ఛాలెంజ్ పెట్టాను. సో ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియోకి మీ అందరి కామెంట్స్ పెట్టండి. ఛాలెంజింగ్ అనేది ఐదు నిమిషాలు అంటే మూడు నిమిషాలు చెప్పి తర్వాత వాళ్ళకి ఐదు నిమిషాలు ఇచ్చాను కదా. సో నేను ఫస్ట్ అనుకుంది నేను ఐదు నిమిషాలు ఇద్దామని ప్లాన్ తోనే చేశాను ఇది. సో చూద్దాం ఐదు నిమిషాలు ఎవరు గెలుస్తారని చెప్పి ఫైవ్ మినిట్స్ కంప్లీట్ చేయండి, ఇన్కంప్లీట్ అయిపోయింది. నా కామెంట్ తెలియచేయండి ఇంకెన్ని నిమిషాలు పెట్టి ఉంటే వీళ్ళు గెలిచే వాళ్ళని చెప్పేసి అనేది. అండ్ తప్పకుండా నాకు మీ కామెంట్ చాలా చాలా అవసరమైంది. అండ్ ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, పక్కన గంట బెల్ నొక్కండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ రోజు విన్నర్ వచ్చేసి ఎవరంటే మన సాయి ఫైనల్ గెలుచుకున్నాను. ఎందుకంటే మాట Congratulation Sai.
Congrats Sai.
So మా తమ్ముడికి తిన్నాకే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇచ్చేద్దాం, ఓకేనా? డన్. వీడియోస్ చేయాలనుకుంటున్నాను, ఎందుకంటే ఫస్ట్ టైం మా తమ్ముళ్ళతో స్టార్ట్ చేశాను, ఇంకా మా ట్రాన్స్ తో కూడా స్టార్ట్ చేయలేదు, అది కూడా చూడండి, ఇంకా చాలా ఫన్నీగా ఉంటాయి. సో ఎలా ఉంది ఛాలెంజ్ అయితే? మీకైతే యాక్సెప్టెడ్ కదా?
యాక్సెప్టెడ్ అమ్మా. చాలా
యాక్సెప్టెడా?
నాకైతే నా యాక్షన్ నాకు గుర్తుకొచ్చింది, బ్రహ్మానందం శ్రీ.
కంచమేంటి ఇంతుంది, కంచమేంటి ఇంతుంది,
కంచమేంటి ఇంతుంది?
ఫుడ్.
ఇదేంటి ఇంత పెట్టారు?
సూపర్. నెక్స్ట్ టైం నుంచి మనము అంటే
ఇంకా ఛాలెంజెస్ చేస్తాము, ఇట్లనే సపోర్ట్ చేయండి. అండ్ మా ఛానల్ ని కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అండ్ మీ ఫ్రెండ్స్ కి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, పక్కన గంట మాత్రం మర్చిపోకండి.
అండ్ ఇట్లాంటి ఛాలెంజెస్ ఏమన్నా మీకు ఐడియాస్ ఉంటే కామెంట్ బాక్స్ లో
Thank you.
కామెంట్ బాక్స్ కామెంట్ పెట్టండి.
కామెంట్ చేయండి, మేము తప్పకుండా చేయడానికి ట్రై చేస్తాం.
మొత్తానికి biryani challenge అయితే కంప్లీట్ అయిపోయింది. ఆ, తినలేకపోయారు, కానీ నాకు ఎందుకో అనిపించింది ఆ, మనం ఇచ్చిన టైం ఐదు నిమిషాలలో కంప్లీట్ చేయాలి. ఫస్ట్ మూడు నిమిషాలు చెప్పాను, తర్వాత నాలుగు నిమిషాలు చెప్పాను, ఐదు నిమిషాలు చెప్పాను. ఫైవ్ మినిట్స్ లో కంప్లీట్ చేస్తారు కావచ్చు, చేయలేకపోయారు. చేయలేకపోయినా సరే ఆ, అంటే ఫస్ట్ లో అంటే అంత ట్రై చేసిన వల్ల మనం కంపల్సరీ గుర్తించాలి కాబట్టి. సో ఫస్ట్ విన్నర్ ఎవరు మీ ఇద్దరు చెప్పండి.
అన్నయ్య సాయి అన్నయ్య.
ఓకే, సో మనం అందరం కలిసి మన తమ్ముడి సాయికి మనం ఏమనుకున్నాం, ఫస్ట్ ఫైవ్ హండ్రెడ్ ఇవ్వాలనుకున్నాం కాబట్టి, సో ఛాలెంజ్ యాక్సెప్టెడ్ కాబట్టి మన ఫైవ్ హండ్రెడ్ మన సాయికి ఇచ్చేస్తున్నాం. పట్టు.
ఎస్,
வீரா தீரா மின்னல் வாழ் வீசும் கரிகாலா, வீரா வீரா கண்கள்.
వన్ మంత్ డైట్ నీ సక్సెస్ఫుల్ గా అయింది. ఈ పైసలతోటి మేము ఇప్పుడు సినిమాకి వెళ్తున్నాం, పాప్కార్న్ తీసుకుంటాం.
ఓ అవునా, పాప్కార్న్ వాడారు అయితే?
పాప్కార్న్ తీసుకుంటా.
అయ్యో బాబు. సో ఫైనల్ గా ఛాలెంజ్ లో మాత్రం
చూడండి చూడండి guys, మేము కష్టపడి తిన్నది మొత్తం పాప్కార్న్ కి పోతున్నాయి guys.
Next challenge దేంతో చేస్తే బాగుంటుంది ఒకటి కామెంట్ అడుగుతాం వాళ్ళని.
ఓకే
సో మీరు తప్పకుండా నెక్స్ట్ ఏ అంటే ఏ దాంతో ఛాలెంజ్ చేస్తే బాగుంటుందో కామెంట్ లో తెలియచేయండి, తప్పకుండా అది కూడా ట్రై చేస్తాం. ఓకేనా? Thank you so much.
ఓకేనా? Next time ఏదైనా ఛాలెంజ్ ఇస్తే నీ పిన్ కామెంట్ బాక్స్
నేనైతే కంపల్సరీ ఉంటా guys, ప్రతి ఛాలెంజ్ యాక్సెప్ట్ చేస్తా.
గట్టి పోటీ ఇస్తాడు.
Thank you guys, thank you, thank you, thank you.
Okay, thank you, thank you, bye.
Bye bye.